భయా ఇది ఏఐ సృష్టియా నిజమా నాకైతే తెలియదు ఒక వీడియో వచ్చింది అది ఒక్కసారి చూడండి తర్వాత మనం దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం పీఠర్ బాబాజీసుకోరే బాబాజీ క్యా కరె జ రోగ హో దర్ డాక్టర్ కిస్ చూసిరు కదా ఇక్కడైతే ఈ స్వామీజీ ఒకటే అంటాడు ఏంటంటే తన దగ్గర ఒక భక్తులు వచ్చి నాకు ఆ రోగం ఉంది ఈ రోగం ఉంది ఆశీర్వదించండి అది తగ్గిపోద్ది అనేసి అంటాడు అనమాట అంటే ఆ బాబా ఏమంటాండు ఆశీర్వాద సై ఠీక్తా బస్ వీ సంబంధా ఇ భావెట రో జర్ బాధె కాసే ఇప్పుడు అచ్చే కర్మ కరో पूर्व के पूर्व कर्मों के पाप से हमें दंड मिलता है अच्छे कर्म करो नाम जप करो माता पिता की सेवा करो सद्भाव से चलो अभी ये कर्म नष्ट हो जाएंगे किसी से जंतु बंधवाने की जरूरत नहीं किसी से आशीर्वाद मांगने की जरूरत है हम नाम जपना ना करो खाओ मुर्गा मांस पियो शराब करो वे विचार होकर तो बाबा जी आशीर्वाद दे दे तो कोई आशीर्वाद काम नहीं करेगा दुर्गति होगी यहाँ भी और वहां भी हमारी बात समझो जरूर बुरा लगता है सत्य विषय बुरा लगता है पर अगर बच्चा सावधान हो जाओगे तो सुखी हो जाओगे कोई भी हो हम किसी एक के लिए बात नहीं करते सबके लिए करते हैं सब भागते हैं इस बात में कि बाबा जी आशीर्वाद दे रोग रहित हो जाओ कभी कभी नहीं होगा। कभी नहीं होगा नहीं होगा तुम्हारे आचरण ठीक होंगे तब तुम्हारा सब काम बनेगा हाँ देखो ना खा रहे हैं जीवों को उबाल उबाल करके मांस पी रहे हैं शराब कर रहे हैं बेविचार बुद्धि भ्रष्ट होगी और नष्ट होना पड़ेगा क्योंकि आचरण गलत है कोई आशीर्वाद किसी का काम नहीं करेगा आप अच्छे आचरण करो माता पिता की सेवा करो परिवार की सेवा करो समाज की सेवा करो नाम जप करो शरीर में कोई छोटे मोटे कष्ट उनको सह जाओ आगे चलकर आप देखो कि कैसी उन्नति होती अच्छा होगा मंगल होगा इस ब्रह्मे न किसी के आशीर्वाद से कुछ हो जाता है हम आपको पक्की बात बताते हैं कि आज बाबा के यहाँ गए थे यार पीठ में दर्द कम हो गया ये तुम्हारा पुण्य लग गया पुण्य बन गया तुम्हारा कर्म तुम तुम्हा आए ना यहाँ जो तो जो पाग आगे धरे कोटि नहीं यज्ञ समान साधु दर्शन के लिए भाव से आए तो तुम्हारा वो रोग नष्ट होगा तुम्हारे कर्म से नष्ट हुआ तुम सत्कर्म किए ना उससे कर नष्ट हुआ बात समझो बच्चा आप हमारे घर के औषध आशीर्वाद देने से हम कई बार कहा कि अगर तुम सुखी हो जाओ तो हम किसी से न मिले चुपचाप अपने कमरे में बैठे केवल आशीर्वाद देते रहे सबको लेकिन नहीं सुखी हो सुखी हो तुम अपने कर्म से कौन काहू के सुख दुख कर दाता और निज कृत कर्म भोग सुन भ्राता हे भाई अपने कर्म का भोग ही आपको भोगना पड़ेगा कोई भी तुम्हारे कर्म को नहीं मिटा सकता एकमात्र भगवान एक मात्र भगवान मेरी बात मान लेना उनकी शरण में वो नाम जब करो सब ठीक हो जाएगा तुम्हारे भजन से होगा तुम्हारे अच्छे आचरण से होगा तुम्हारी धार्मिक प्रवृत्तियों से होगा अभी बात ना समझो तो फिर हम क्या कह सकते हैं नहीं स्वामी जी हेमंत మీరు నిజాలు చెప్తే నమ్మరు ఏదైనా వాస్తవం మాట్లాడితే జనాలు నమ్మరు కాబట్టి ఆయన కూడా పరేషాన్ అయిదాడు అనమాట ఇలాంటివి దొంగలు వాళ్ళు చెప్తా ఉంటారు వాళ్ళ మాటలు వినేసి మీరు ఆ నిజం నిజమనేసి మీరు పా ఉండడం వలన ప్రాణానికి హానికరంగా ఆ రోగం తయారవుతుంది కాబట్టి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచిగా చేయించుకోండి అనేసి తను చెప్తాడు అనమాట అయితే ఆయన చెప్పేది మాత్రం వాస్తవం నిజమది ఎందుకంటే ఇప్పుడు తాగడము తినడము మటన్లు చికెన్లు అవి ఇష్టం వచ్చినట్టు తాగ దాని ద్వారా శరీరం మొత్తము గుల్ల అయిపోతుంది చనిపోవడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అలాంటివి వద్దు అంటే ఏ జనాలు ఎవరు నమ్మరు కాబట్టి స్వామీజీ ఇంత క్లియర్గా చెప్తాడు అనమాట ఏదైనా కానీ ఇప్పుడు ఒక స్వామీజీ దగ్గర నేను మంచిగా అయ్యాను వెళ్ళి ఆయన ఆశీర్వదిస్తే నేను నా రోగం అంతా క్లియర్ అయింది అనేసి చాలా మంది అంటుంటారు అయితే ఆ రోగం అనేది తను చేసిన కర్మను బట్టి అక్కడికి వెళ్ళడం వలన ఆయన బాగు అవుతాడు అనమాట దాన్నే అది నిజం అనేసి జనాలు నమ్ముతున్నారు అయితే మిత్రులారా ఒకసారి మొత్తం వీడియో అయితే చూడండి ఆయన ఎందుకంటే మన స్వామీజీ నార్త్ ఇండియను చాలా బాగా చెప్పిండు నిజాన్ని నిర్భయంగా చెప్పిన స్వామీజీకి అయితే నేను హ్యాట్సప్ చెప్తున్నా ఒక్కసారి మీరు అందరు వినండి ఇది మాత్రం మంచి సందేశం అని నాకు నాకైతే అనిపించింది కాబట్టి నేను మీ అందరి ముందు ఉంచుతాను అనమాట ఈ వీడియో సరే అయితే మీరు చూడండి మిత్రులారా చాలా బాగుంది ఒకవేళ వీలైతే పాటించండి లేదు అంటే ఇంకో నలుగురికి చెప్పండి ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం షేర్ చేయడం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి మిత్రులారా నాకైతే సూపర్గా నచ్చింది మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ మీరు ఒకవేళ మీకు నచ్చిందా లేదా అనేది మాత్రం కామెంట్లో అయితే తెలపడం మర్చిపోకండి ఓకేనా థ్యాంక్ యూ